నమస్తే మనం జూన్ మంత్ వృషభ రాశి గురించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం మనం చాలామంది నాకు కొన్ని కాల్స్ చేశారు లాస్ట్ మే మంత్లో ఒకటి కొంతమందికి జాబ్ పోయినాయి అని చెప్పేసి మా రాశి ఫలాలు విన్నాము ఆ రాశి ఫలాలు మీరు కరెక్ట్గా చెప్పారని ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది కొంతమంది కామెంట్ల ద్వారా పర్సనల్గా కనెక్ట్ అయ్యి కూడా మాట్లాడున్నారు అయితే ఈ మనకి ఇప్పుడు జూన్ మంత్ ఎలా ఉండబోతుంది కనుక చూసుకుంటే జూన్ మంత్ కూడా మే మంత్ లాగా కొంచెం ఛాలెంజింగ్గా ఉండే అవకాశం చీలకి ఎక్కువగా ఉంటుంది అదేంటో మనం డీటెయిల్స్ చూద్దాం ఇందులో ఫస్ట్ నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలంతా మనకి వృషభ రాశిలో ఉంటాయి పేరు బలం కనుక మనం చూసుకుంటే ఈ ఉ ఏ ఓ వా అన్న అక్షరాలంతా కూడా మనకి వృషభ రాశిలోనే ఉంటాయి వీటితో పాటు మనకి గ్రహ సంచారం గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే జూన్ మంత్లో ఎలా ఉంటుందంటే సూర్యుని యొక్క సంచారం మిథున రాశిలో బుధుని సంచారం కూడా అదే మిథున రాశిలో శుక్రుని సంచారం సంచారం మీనరాశిలో కురుడు సింహరాశులకు ప్రవేశిస్తూ ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం గనక చూసుకుంటే జూన్ మంత్లో వృషభ రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక మనం చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటం వల్ల ధనం ధనం వస్తుంది తర్వాత నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల శత్రువులతో కూర్చొని చక్కగా కనుక మాట్లాడుకుంటే వీళ్ళకి పై అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన ప్రవాహం బాగుంటుంది ప్రాప్తి ఫైనాన్షియల్గా కూడా చాలా బాగుంటుంది ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా ఫైనాన్షియల్గా ధనం ప్రకారం చాలా బాగుంటుంది శత్రువుల విషయంలో మీకు వాళ్ళతో కనుక కూర్చొని కనుక మాట్లాడితే చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి మీది పై ఆధిక్య మీది పై చేయగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఫస్ట్ శని గురువులు చాలా అనుకూలంగా ఉన్నారు చాలా రోజుల తర్వాత వీళ్ళకి మనకి ఉగాది రాశి ఫలాల్లో కూడా చెప్పుకున్నాం వృషభ రాశి వాళ్ళకి చాలా చాలా బాగుండబోతుందని అందుకని మేజర్ గ్రహాల పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని గురువు గురువులు వీళ్ళు చాలా అనుకూలంగా ఉన్నారు అయితే మిగతా గ్రహాలు వచ్చేటప్పటికి సూర్యుడు కుజుడు తర్వాత శుక్రుడు ఈ గ్రహాలలో కొంచెం అంత అనుకూలంగా లేకపోవటం వల్ల వీళ్ళకి జూన్ మంత్లో కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది అదేంటి మనం చూద్దాం సూర్యుడికి సెకండ్ హౌస్లో ఉండటం వల్ల హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరో వ్యధ నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశి గతో రవి అని మనకి చెప్తారు మహర్షులు సంస్కృతిలో దీని బుద్ధి దీని ప్రకారం ఏంటంటేనండి వీళ్ళకి బుద్ధి కలిగి ఉంటుంది దుర్మార్గులతో సహవాసం ఉంటుంది మనస్సులో శంకలు తలనొప్పి వ్యవసాయము ఇలాంటి వాటిలో గనక అంటే వ్యాపారాలు గనక చేస్తే నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇతరులచే మోసగించబడతారు ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి వృషభ రాసి వాళ్ళు ఎవరైనా గనక ఉంటే ఏమంటారంటే దుష్టులతో సవాహసం చేసి మీకు ట్రికీగా ఏదేదో చేద్దాం అనుకునే టైం కాదు బట్ ఇన్ కేస్ అలా చేసినా కానీ మీకు మళ్ళా వేరే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైము అంతేకాకుండా కొంచెం ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడాను కొంచెము టయర్డ్నెస్గా ఎక్కువ గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి ఒకసారి ఒక సందర్భంగా ధన ప్రవాహం అయితే చాలా మంచిగా తీసుకొని వస్తారు అయితే వీళ్ళకి నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల భాగ్య హాని బంధు బంధువైరం ధన క్షయం అని చెప్తారు అంటే మనకి ఇంట్లో ఉండటం వల్ల ఏమంటే ఇంటికి సంబంధించిన విషయాల్లో ధనక్షయం కానీ బంధువులకు సంబంధించిన విషయాలు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంతాపం మీకు తెలిసిన వాళ్ళకు ఇబ్బందులు రావటంతో మీరు వాళ్ళని చూసి ఇబ్బందికి గురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఇది కుజుడు అట్లా విధంగా మనకు శుక్రుని కనుక కూడా మనం చూసుకుంటే శుక్రుడు వీళ్ళకి పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది అంటే ఇది కూడాను వీళ్ళకి అంత మంచిది కాదు అని మనం చెప్పుకోవాలన్నమాట ఒక రకంగా చూడాలంటే వీళ్ళకి ఆయుధ పీడ చోర భయం కష్టాలు భయము వ్యవసాయం ఇట్లాంటి పనుల్లో కనుక చూస్తే ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది ఒక అగైన్ ఈ శుక్రుడు వల్ల కూడా వీళ్ళకి అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది రోగపీడం అని చెప్తూ ఉంటారన్నమాట అంటే మనకు ఒక రకంగా ఈ యొక్క మూడు గ్రహాలు ఏవైతే మార్పు మార్పులు వీళ్ళకి ఉన్నాయో సూర్యుడు కానివ్వండి కుజుడు కానివ్వండి శుక్రుడు కాని అంత అనుకూలంగా లేకపోవటంతో బేసికల్గా వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఏదైనా కనుక పని చేస్తే అందులో సరైన రిజల్ట్ రాకుండా ఫ్రస్ట్రేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని మనం చెప్పవచ్చు ఇది ఒక మూడు గ్రహాలు అయితే వీళ్ళకి రోహిణి నక్షత్రం వీళ్ళకి నక్షత్రం ప్రకారం గనక మనం చూసుకుంటే కృతిక రోహిణి మృగుశిర మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయి ఇందులో కృతిక నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి పాజిటివ్ సైడ్లో ఏమన్నా ఏంటంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభం చూపిస్తుంది మృస్తానము చక్కగా టయానికి భోజనం తింటూ హ్యాపీగా ఉండేది చూపిస్తుంది కృతిగా నక్షత్రం వాళ్ళకి నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే కలహము బంధనము నాశనము చూపిస్తుంది ఏదో ఒక పనిని వీళ్ళు అనుకున్నది విధంగా కాకపోవటంతో అప్సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది తద్వారా గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది బంధనము బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది రోహిణి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు ఉంటాయి ధనలాభము చూపిస్తుంది అయితే వీళ్ళకి నాశనము కలహము రెండు చూపిస్తుంది ఏదో ఒక పనిలో డిస్టర్బెన్స్ అయ్యి అది అనుకున్న విధంగా కాకపోయే అవకాశం ఎక్కువగా ఉంది ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఉంటే అలాగినక ఉంటే నిరుత్సాహపడకుండా మళ్ళా మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని రీవర్క్ చేసుకోవాల్సిన టైం అయితే ఉంది తర్వాత వీళ్ళకి గొడవలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది మృగశిరా నక్షత్రం వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఎక్కువగా ఉంది వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభము చూపిస్తుంది అయితే వీళ్ళకి ఛాలెంజింగ్గా కనుక చూసుకుంటే మృత్యు భయము నాశనము కలహము చూపిస్తూ ఉన్నాయి అంటే ఇక్కడ మృత్యు భయం అంటే మనకి సినిమాల్లో చెప్పేది కాదండి మృత్యు భయం అంటే మీరు స్టార్ట్ చేసిన ఇంతకుముందు స్టార్ట్ చేసిన ఏదైనా పని కానీ ఏదైనా ఉంటే అది మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీన్ని మృత్యు భయము ఇలా ఆగిపోయి ఉంటుందేమో అని ఎక్కువగా భయపడుతూ ఉంటారు దీన్ని మృత్యు భయం అంటారు తర్వాత కలహము నాశనం కూడా చూపిస్తూ ఉంది అంటే వీళ్ళకి వృధాగా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అనుకున్న పని ఏదో ఒకటి సరైన రిజల్ట్ రాక ఆ పనిని టోటల్గా మీరు చేయలేక వదిలేసే పరిస్థితి ఉంది ఇవి కాకుండా రోహిణీ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరుగుతూ ఉంటుంది ఏదైనా గనక పని తలపెడితే ఆ పని తలపెట్టిన పని చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది సో ఈ ప్రకారం కనుక మీరు చూసుకుంటే రోహిణీ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఈ మంత్ అంతా ఛాలెంజింగ్గా ఉందని మనం చెప్పుకోవాలి అయితే వీళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఒక కేజీ బావు కందులను దానం చేయటము తర్వాత దుర్గా సప్తస్లోకి చదువుకోవటము చండీ పారాయణము చండీ హోమం కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది తర్వాత ఈ వీళ్ళకి తలపెట్టిన క కార్యక్రమం మనకి మధ్యలో ఆగిపోకుండా ఉండటానికి లక్ష్మీ గణపతిని పూజ చేసిన గణపతి హోమం చేయించుకున్న విశేష గణపతి హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది లేదంటే గణపతి అదర్వ శీర్షం అని ఉంటుంది ఇది చదువుకున్నా కానీ చాలా బాగా పాజిటివ్గా ఎనర్జీగా ఉంటుంది గరికతో గణపతిని పూజించడం ఇలాంటి గనక చేస్తే కార్యనాశనం ఏమన్నా గనుక ఉంటే ఆగిపోయి బయటకు చక్కగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి కాకుండా ఇంకా వేరే గనక వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాల్సి ఉంది వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది బట్ ధనం కూడా ప్రాబ్లం చూపిస్తుంది కాబట్టి ఎవరైనా పెద్ద పెద్ద బిజి బిజినెస్లు చేసేవాళ్ళు కానీ వీళ్ళకి కుబేరు పాశపతం చేయించుకున్న చాలా బాగుంటుంది లక్ష్మీదేవి విశేష హోమం చేయించుకున్నా కానీ ధన ప్రవాహం వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంది అంతేకాకుండా వీళ్ళకి ఏదైనా గనక కలహము గొడవలు గనక అంటే కోర్టు కేసులు కానివ్వండి లేదంటే లిటిగేషన్స్ ఇలాంటివి ఉంటే చండీ పారాయణము చండీ హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది బట్ ఇంకా ఏమైనా గనక వాళ్ళ వాళ్ళకి స్పెసిఫిక్గా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే మనకి కన్సల్ట్ అయితే వాళ్ళకి జాతకం విశ్లేషణ చేసి పర్సనల్గా ఏమైనా ఉందా రెమెడీస్ అవన్నీ చెప్పడం జరుగుతూ ఉంటుంది శ్రీశైలం గనక ఒక్కసారి వీలైతే గనుక ఈ రాశి వాళ్ళు ఇళ్ళు వస్తే ప్రాబ్లమ్స్ అన్నీ పోయి చాలా చక్కగా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నానండి ధన్యవాదాలు నమస్తే ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా వాళ్ళ జన్మ జాతకం తెలిసినా తెలకపైన ఎలాంటి రాసి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకు సంబంధించిన కేటగిరీ ఇందులోనే ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు అలానే హస్బెండ్ వీళ్ళ మాట వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు పెద్ద చదువుకోరు లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు అవమానాలు పడుతూ ఉంటారు ఇన్సల్ట్ అవుతుంటారు జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే అనమాట ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక ఒక పరిష్కారం ముగ్గురికి సంబంధించిన ఒక ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వత సావిత్రి వ్రతం అని ఉంటుంది వట సావిత్రి వ్రతం ఈ వ్రతం గనక ఏం చేయాలి అంటే మనకి బుధవారం పదకొండవ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు ఈ పొన్నమికి అందరికీ మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఓలల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలను తోనుకొనిపోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించినవి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇది అందరూ మనకు బాగా తెలిసిందే దీన్ని ఏరువాక పున్నమి అంటారు అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది గుళ్ళల్లో ఉంటే మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పి సమర్పించగలిగితే లేదంటే ఒక నువ్వులు పొగులు మనకి మరిచెట్టుకి గనక ట్రంక్కి దానికి గనక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలో కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదురుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఈ ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క ముఖ్య కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ మూడు తమలపాకులు మూడు ఒక్కలు మూడు అరటిపళ్ళు ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వాలి ఇవ్వగలమాట ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలు వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ బ మీ దంపతుల మధ్య ఎంతో అన్యుడుత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుంది అన్నమాట అయితే ఇది ఎలా జరిగింది దీనికి సంబంధించిన వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది దీనికి సంబంధించి సావిత్రి అని సతీ సావిత్రి అని మూవీ కూడా చేయటం జరిగింది ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళీ హస్బెండ్ ప్రాణాలకు తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారన్నమాట ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించ వివరణ వివరించడం జరిగింది ఎవరైతే కనుక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ పవర్ఫుల్ రెమెడీ పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది ఇది అందరు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక ఒక స్టేజ్కి వచ్చాము ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ గనక చాలా సింపుల్గా ఎంచాలంటే రెండు వందల యాభై గ్రాములు నువ్వులను కనుక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణుల కనుక దానం కనుక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది అశ్వమే యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో లవకశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు లవకశువులు ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి రాముడిని వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుంది అనమాట ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నత కావాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు వందల యాభై గ్రాములు నువ్వులు ధ్యానం చేయడం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది నెక్స్ట్ మూడోది ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనేక కష్టాలు ఉన్నాయి అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జైష్ట మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది దీన్ని ఏరువాక పున్నమి అంటారు ఆ రోజున మీరు కనుక పాదరక్షలు దానం చేసిన గొడుగును దానం చేసిన విసనకర్ర దానం చేసిన చందనాన్ని దానం చేసిన గుర్తుపెట్టుకోండి గొడుగు పాదరక్షలు చెప్పులు అంబరల్లా విసనకర్ర చందనము శాండల్ ఉట్టి పేసిన కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది ఇవి ఒకటే రోజున ఆ రోజున బుధవారం పదకొండవ తారీఖు జ్యేష్ఠ పూర్ణిమ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు దీన్ని ఉదక కుంభ దానం అంటారు ఉదకం అంటే నీళ్లు కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది ఈ జేష్ట మాసంలో ఈ పౌర్ణమి రోజున వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఇన్ కేసు ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు